ముందుగా నేను ఈరోజు ఇక్కడ మీ అందరి ముందు నిలబడడానికి నాకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చిన మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎన్డీఏ కూటమికి వెన్నుదన్నుగా ఉన్న మా అధినేత, జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, 75 సంవత్సరాల వయసులో కూడా యువ నాయకులతో పోటీ పడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు విద్యా IT శాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా జనసేన పార్టీ పౌర సరఫరాల శాఖ మంత్రి పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, ఎమ్మెల్సీ నాగబాబు గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, నేను ఈరోజు నాకు వెన్నుదన్నుగా నాకు అండగా ఉండి మా IT విభాగ చైర్మన్ శ్రీ మిరియాల శ్రీనివాస్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు హస్తకళల చైర్మన్ హరిప్రసాద్ గారికి, మా జిల్లా నుంచి ఎమ్మెల్యేలకి, అలాగే మా తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారికి, నా తోటి 13 జిల్లాల IT కోఆర్డినేటర్లకి, 175 IT కోఆర్డినేటర్లకి, మా IT volunteers అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన నాయకులు, ఉమ్మడి నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మన రాజశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఎండి గారికి, సిఈ గారికి, ఎస్సీలకి అందరికీ, ఈ విభాగ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, యాక్చువల్గా మనం ఈరోజు ఈ విద్య మౌలిక సంక్షేమ మౌలిక వసతుల కార్పొరేషన్ ఎంత ఘోరంగా ఉంది, గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం దీన్ని ఎంత ఘోరంగా విఫలం చేసింది అనేది మాకు మొదటి ఒక కాల్లోనే మన చైర్మన్ గారు రాజశేఖర్ గారు చెప్పారు. 1800 కోట్లు బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి, నాడు నేడు నిధులన్నీ మళ్లించారు. వర్క్స్ అన్ని మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వర్క్స్ అన్ని కూడా చాలా పెండింగ్ లో ఉన్నాయి. సో అవన్నీ కూడా మనము అంటే కార్పొరేషన్ లో నిధులు లేవు. ఈ రోజు ఈ బాధ్యతని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పినట్లు ఈ బాధ్యత ఎందుకు రాజశేఖర్ గారు ఇచ్చారు అంటే, ఆ సార్ ఎంత డెడికేషన్ గా వర్క్ చేస్తారు, ఆయన ఇచ్చిన బాధ్యతను ఏ విధంగా నెరవేరుస్తారని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలుసు కాబట్టి ఈ కార్పొరేషన్ బాధ్యతల్ని సార్ గారికి అప్పగించడం జరిగింది. సో ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా సహచర డైరెక్టర్లతో కలిసి మేమందరం కూడా ఈ కార్పొరేషన్ ఏదైతే, ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి, చెప్పచ్చు చెప్పకూడదో తెలియదు, 7 నెలలుగా ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతున్నారు. అలాగే 4 ఇయర్స్ గా పెన్షనర్స్ గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల 4 ఇయర్స్ గా పెన్షనర్స్ వాళ్ళకి పింఛన్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితిని మనం వాళ్ళందరూ ఆ కుటుంబాలందరూ కూడా బాగుండేలాగా ఈ కార్పొరేషన్ ని ముందుకు తీసుకెళ్లి మా సహచర డైరెక్టర్లతో అందరితో కలిసి నేను నా ఇచ్చిన బాధ్యతల్ని నిర్వహిస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రాంబాబు గారు చెప్పినట్టు కుటుంబ సభ్యులు కూడా నేను thanks చెప్పాలి. వాళ్ళ సహకారం లేదంటే నేను రోడ్డు మీద తిరగలేను. నేను ప్రతి వారం వెళ్ళిపోతాను. నేను యాక్చువల్గా బ్యాంకులో జాబ్ చేస్తాను, కానీ పార్టీ కోసం ఎవ్రీ వీక్ వచ్చేస్తాను. సో మా తల్లిదండ్రులకి, మా వారికి, మా అన్నకి, అలాగే నాకు రాజకీయాల్లో ఇన్స్పిరేషన్ అయిన మాజీ తెలుగుదేశం అధ్యక్షులు స్వర్గీయ శ్రీ వికే శేఖర్ మా అన్నగారు, ఆయనకి నేను ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you all.